Visakha ఉక్కును ఆదుకోలేకపోతే NDA కూటమిని నుంచి TDP, jenasena తప్పుకోవాలి అంటూ శ్రీమతి వైఎస్ షర్మిల, కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు, ఎక్స్ అకౌంట్లో ట్వీట్ చేశారు. visakha ఉక్కును ఉద్ధరిస్తున్నామని కేంద్రం చెప్తున్నవన్నీ అసత్యాలే. స్టీల్ ప్లాంట్ మీద కేంద్రానికి ఉండేది ఎన్నటికీ సవతి తల్లి ప్రేమనే. కన్నడ ఉక్కు మీదున్న ప్రేమ మోడీగారికి ఆంధ్రుల హక్కు మీద లేదు. visakha స్టీల్ను దివాలా తీయించే ఎత్తుగడలు సాగుతూనే ఉన్నాయి. మోడీగారి దోస్తులకు పదోపరకో కింద అమ్మే కుట్రలు జరుగుతూనే ఉన్నాయి. ప్రైవేటీకరణ లేదు అంటూనే రూపాయి సహాయం చేయకుండా ప్లాంట్ను చంపేసే కుట్ర కేంద్రం చేస్తూనే ఉంది. కేంద్ర ఉక్కుశాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి గారు ప్రాతినిధ్యం వహించే రాష్ట్రంలో కర్ణాటక స్టీల్ ప్లాంట్కి పదిహేను వేల కోట్ల సహాయం అందించారు. స్టీల్ ప్లాంట్ను బ్రతికించారు. రెండు వందల నలభై మూడు మంది పనిచేసే కర్ణాటక స్టీల్ ప్లాంట్కు పెద్ద మొత్తంలో నిధులు ఇచ్చిన కేంద్రానికి ఇరవై ఆరు వేల మంది పనిచేసే visakha స్టీల్ను ఆదుకోవడానికి మనసు లేదు. ఇద్దరు ఎంపీలు ప్రాతినిధ్యం ఉండే జెడీఎస్ పదిహేను వేల కోట్లు నిధులు రాబట్టుకుంటే ఎన్డీఏకు ఊపిరిపోసిన TDP, jenasena పార్టీలు మోడీకి సలాం కొడుతున్నాయి. పద్దెనిమిది మంది ఎంపీలు కేంద్రానికి గులాంగిరి చేస్తున్నారు. ఇది నిజంగా సిగ్గుచేటు. మన ఎంపీల అసమర్థతకు నిదర్శనం. జీతాలు ఇచ్చే పరిస్థితి లేదని, ముడిసరుకు కొరతతో ఉత్పత్తి తగ్గిందని, ప్లాంట్ దివాలా తీసే స్థాయిలో ఉందని కేంద్రం తక్షణ ఆర్థిక సహాయం ప్రకటించి స్టీల్ ప్లాంట్ను ఆదుకోవాలని కార్మికులు పద్నాలుగు వందల రోజులుగా ఉద్యమాలు చేస్తుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మోడీతో మిట్టల్ స్టీల్ గురించి చర్చ చేస్తున్నారు. మిట్టల్ పెట్టబోయే ప్లాంట్కి ఇనుప ఖనిజం కొరత లేకుండా చూడాలట. ఇదెక్కడి న్యాయం అంటూ కూటమి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. కర్ణాటక స్టీల్ ప్లాంట్కి పదిహేను వేల కోట్ల ఆర్థిక సహాయం ఇచ్చినట్లే వైజాగ్ స్టీల్కు కేంద్రం నిధులు ఇవ్వాలి. ప్లాంట్ను సెయిల్లో వెంటనే విలీనం చేయాలి. ఏడు మిలియన్ టన్నుల ఉత్పత్తి ప్రారంభించాలి. భవిష్యత్లో ఇరవై మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం పెంచాలి. ఇవి సాధించడం చేతకాకపోతే వెంటనే ఎన్డీఏ భాగస్వామ్యం నుంచి TDP, జనసేనలు తప్పుకోవాలి.
Don't forget to like, subscribe and share the videos.